ఇప్పుడు మేము ఇక్కడ కార్యకర్తలుగా తిరిగాం. తిరిగితే కమలం పువ్వు ఇస్తే నవ్వేవారు జనాలు, ఇదేంటి ఇది గుర్తుందా అని. అంటే హస్తము టీడీపీ తప్ప రెండోది లేదు, ఇది ఏదో గుర్తుందా అని నవ్వారు. అది అటువంటిది 99కి 9 సంవత్సరాలకి తర్వాత మన వర్మ గారు, పాకా సత్యనారాయణ గారు వీళ్ళందరూ పోటీ చేయడం. తర్వాత మన 99 మన కృష్ణరాజు గారు ఎలక్షన్కి వచ్చేటప్పటికి మేము రావులపాలెం వెళ్ళి ఆయన్ని తీసుకొస్తున్నాం. ఎదురు తీసుకొస్తే నాకు చెప్తే నమ్మరు మీరు, కళ్ళంతా ఇలా ఆనందపడుతున్నారు, అన్ని జెండాలే, మన కాషాయ జెండాలో అక్కడి నుంచి చూస్తుంటే ఇది 9 సంవత్సరాలు మా ఫలితం. ఆయన వచ్చినప్పుడు మాకు ఆనంద బాష్పాలు కలిగిపోయింది. ఎవరో ఒక వ్యక్తి వచ్చాడు, మనకింత ఇంత జనాభా ఏంటంటే రావులపాలెం నుంచి మేము ఊరేగింపు భీమవరం వచ్చేటప్పటికి చాలా ఆనందం కలిగింది. గ్రామ గ్రామాలు తిరిగి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు తిరిగి దీన్ని అలాగే బతికించుకుంటూ తర్వాత నేషనల్ ఎగ్జిక్యూటివ్ మీటింగు ఇవన్నీ చాలా అంటే వర్మ గారు ఇవాళ చాలా మంది అదృష్టవంతుడు అది అంటారు, కాదు ఆయన కష్టపడింది నేను దగ్గర చూశాను కాబట్టి నాకు బాగా తెలుసు. కాబట్టి నాగబాబు ఎవరు లేరు, ఎవరు రావట్లేదంటే మేమే ఆ పతివాడ అర్జును ఈ 100 మందితో సమానం. ప్రతి కార్యకర్త నిలబడి చేస్తే మనం ఏదైనా చేయగలం. ఇప్పుడు శేషగిరి ఇలాగా సీనియర్ నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మన నాగరాజు కానీ కృష్ణ కానీ వీళ్ళంతా మనకి ఉన్న కార్యకర్తల్లో సీనియర్ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు తప్ప పార్టీ వెళ్ళిపోలేదు. చాలా మంది భవిష్యత్తు ఉండదని చెప్పుకుంటూ ఈ సందర్భంగా నాకు అవకాశం చాలా ధన్యవాదాలు.
మోడీ గారు మధ్యప్రదేశ్లో ఇండోర్లో ఉంది, మహూ అనే పట్టణంలో. అక్కడికి వెళ్ళి ఆయన ఆ ప్రదేశానికి సాష్టాంగ నమస్కారం చేసి అంబేద్కర్ గారిని గౌరవించడం జరిగింది. అలాగే అంబేద్కర్ పేరు మీద 5 పంచక్షేత్రాలని పంచతీర్థాలుగా గుర్తించి మరి ఎవరికైతే మన శివరాత్రి రోజున మన పంచారామ క్షేత్రాలు ఎలాగైతే వెళ్తామో అలా ప్రజలు దర్శించుకునే విధంగా మరి ఆయన పుట్టిన ప్రదేశాన్ని, ఆయన చదువుకున్న ప్రదేశం లండన్లో ఉంది ఇల్లు, ఆ ఇంటిని 240 కోట్లకి కొనుగోలు చేసి ఆ ఇంటిని కూడా మరి తీర్థయాత్ర ప్రదేశంగా తీర్చిదిద్దారు. అలాగే ఢిల్లీలో ఆయన నాగపూర్లో దీక్ష చేశారు. బౌద్ధ మతం గురించి నాగపూర్లో దీక్ష భూమిలో దీక్ష చేశారు, దాని ఒక ప్రదేశంగాను. అలాగే ఢిల్లీలో ఆయన తిరిగిన ప్రదేశం, అక్కడ మహానిర్యాణం చనిపోయారు అక్కడ ఆ ప్రదేశాన్ని. అలాగే ఆయన సమాధి చేసిన ప్రదేశాన్ని ముంబైలో ఉంది, దాన్ని కూడా తీర్థయాత్ర ప్రదేశంగా తీర్చిదిద్ది అనేక వేల కోట్ల రూపాయలు మరి ఖర్చు పెట్టి అది పంచ తీర్థాలుగా మనకి అందించడం జరిగింది. నరేంద్ర
గడప గడపకి తీసుకెళ్ళవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది కేవలం మేడం గారు స్వాతంత్రం కోసం ప్రాణత్యాగం చేశాడు.
అదేవిధంగా మన రాష్ట్రం నుంచి కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ పుట్టకముందే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఈ విషయాలన్నీ మనకు తెలియాలి. గ్రామాల్లో మనం కూర్చున్నప్పుడు చాలామంది సెటైరికల్గా మాట్లాడతారు, ఆ బీజేపీ ఏముంది మతతత్వ పార్టీ కదా అని. కాదు, నా పార్టీ ఈ దేశం కోసం పనిచేస్తున్న పార్టీ, నా పార్టీ ఈ జాతీయ భావం కోసం పార్టీ ఏర్పరచబడిన పార్టీ అన్న విషయాలు మనం తెలుసుకోగలిగిన రోజున ఏ ఒక్కడు కూడా మనల్ని విమర్శించడానికి ప్రయత్నం చేయడు.
ఉండి రావటం జరిగింది. జిల్లా అధ్యక్షురాలుగా నేను నియమించిన తర్వాత మొట్టమొదటిసారి అన్ని ఆకివీడు కూడా నేను వచ్చాను, కాళ్ళ నేను రాలేకపోయానంటున్నాను. పాలకోడేరు కూడా మొన్న కలిసాము. ఈరోజు మొత్తం అసెంబ్లీ సమక్షంలో నేను ఒక అధ్యక్షురాలుగా మీ ముందరకు వచ్చి ఈరోజు ఈ సమావేశంలో నేను ఉన్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఉండి అంటే నేను గతంలో కూడా అనేక సార్లు చెప్పాను, భీమవరానికి దగ్గరగా ఆనుకుని ఉన్నది ఉండి అసెంబ్లీ. మీరు సిటికేస్తే మంత్రి గారు రాష్ట్ర జిల్లా పార్టీ కార్యాలయానికి వెళ్ళే అవకాశం ఉన్న అసెంబ్లీ ఉండి అసెంబ్లీ. ఇది మీకు చాలా అదృష్టం. మా తణుకు నుంచి రావాలంటే గంటన్నర పడుతుంది మాకు. అలాగే ఈరోజు ఇక్కడ పెద్దలు కోరం రామ్మూర్తి గారు సీనియర్ నాయకులు ఎప్పటి నుంచి ఉన్నారు, అలాగే సుభాష్ రాజు గారు, ఇంకా అనేక మంది పెద్దలు ఇక్కడ సీనియర్స్ ఉన్న అసెంబ్లీ ఉండి అసెంబ్లీ. ఈరోజు మనం రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు క్రియాశీల సభ్యుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రామ్మూర్తి గారు కూడా చెప్పారు, సుభాష్ రాజు గారు కూడా చెప్పారు, ఒక క్రియాశీల సభ్యుడు బలం 100 మంది కార్యకర్తల నుంచి సభ్యత్వం తీసుకున్న క్రియాశీల సభ్యులు అయ్యారు మీరందరూ. అంటే మీ వెనకాల ఒక 100 మందిని మిమ్మల్ని జాయిన్ చేశాకనే మీకు క్రియాశీల సభ్యులుగా ఇవ్వటం జరిగింది. ఈవేళ మన దేశంలోనే భారతీయ జనతా పార్టీ ఒక క్రియాశీల సభ్యుడిగా భారతీయ జనతా పార్టీలో మనం ఉన్నామంటే అది చాలా గౌరవం, ఒక పెద్ద బాధ్యత లెక్క మనం భావించాలి.
జనతా పార్టీ క్రియాశీల సభ్యత్వం రావడమే గొప్ప అనుకుంటే క్రియాశీల సభ్యత్వం కూడా వచ్చిందంటే మీరందరూ మీకు మీరుగా గర్వించదగ్గ సమయం ఈ రోజు. దానికి మనందరం గర్వించదగ్గ విషయం. అలాగే పెద్దలు బిఆర్ అంబేద్కర్ గురించి మాట్లాడారు. ఏంటి బిఆర్ అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నారు? ఇవాళ ఏదో దీపారాధన, కడగటాలు, శుభ్రం చేయటాలు, రేపు దండలు వేయటం, పుట్టినరోజు ఏంటిది అని మీకు అందరికీ చాలామందికి అనుకుంటున్నారు. కానీ ఏజ్ ఏ లెజెండ్ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే, ఒక గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే బిఆర్ అంబేద్కర్. ఎందుకు మనం బిఆర్ అంబేద్కర్ని అంత పెద్దగా మనం చెప్పుకుంటున్నాం? మీకు అందరికీ తెలుసు. మన జీవన విధానంలోనే దళితులతో సంబంధించిన జీవన విధానం అంతే. కన్నా మన ఇంట్లో పెళ్లి కార్యక్రమాల కన్నా, శుభకార్యాల కన్నా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బిఆర్ అంబేద్కర్ని జయంతి ఉత్సవాలు పెద్ద ఎత్తున చేసుకోవాలి. ఇది Bharatiya Janata party central party ఆదేశాలు, ఆలోచనలు. దాన్ని స్టేట్ పార్టీ నుంచి జిల్లా పార్టీ వరకు వచ్చి అనేక కన్వీనర్లతోటి మండల అధ్యక్షులు పదే పదే జిల్లా అధ్యక్షులు మాట్లాడుతున్నారంటే దాని యొక్క ఆలోచన విధానం ఇది.
ఏదైతే విద్వాంసులు పెద్ద పెద్ద మేధావుల ముందు మనం ఎలా అయితే మాట్లాడలేమో, ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చిన స్పీచ్ తర్వాత నాకు మాట్లాడడానికి ఏ సబ్జెక్టు లేదు. ఎందుకంటే అవధానులు శతావధానులు ఉంటారు, మనోళ్ళందరూ గంట అవధానులాగా గంట గంట మాట్లాడారు. ఒక్కొక్కళ్ళు చాలా మంచి విషయాలు మాట్లాడారు, పార్టీ గురించి చెప్పారు. అంటే క్రియాశీల సభ్యులు బాధ్యత ఏంటి, క్రియాశీల సభ్యులు ఎంత యాక్టివ్గా ఉండాలనే దాని మీదే వారు మాట్లాడారు. దీంట్లో చాలా విషయాలు మనకు తెలుసు. పార్టీ ఎలా పుట్టిందో తెలుసు, నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారో తెలుసు. అన్నీ తెలిసినప్పటికీ కూడా రాష్ట్ర పార్టీ ఏం చెప్పిందంటే, క్రియాశీల సభ్యుడికి కనీస అవగాహన ఉంటే ఎక్కడైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా అతను మాట్లాడే విధానం బాగుంటే అనేక మందిని మనం ఆకర్షించవచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఆ ఎలక్షన్ ఇది నడపగలిగాం. అంటే కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రమే ఇన్వాల్వ్ అయి చేసినటువంటి ఎన్నిక ఈ ఎన్నిక. ఇది ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ముఖ చిత్రాన్ని, కార్యకర్త యొక్క ప్రాధాన్యతని తెలియజేసినటువంటి విజయంగా మనందరం కూడా భావించాలి.
వర్మ గారి నాయకత్వం.
ఉండి అసెంబ్లీ క్రియాశీలక సభ్యుల సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి క్రియాశీలక సభ్యుల సమావేశాలు నిర్వహిస్తున్నాం. మన పార్లమెంట్లోనే కాదు, రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు క్రియాశీలక సభ్యులందరినీ ఒకసారి మనం కలవాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. పార్టీ కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు ఇచ్చింది. రేపు అంబేద్కర్ జయంతిని పెద్ద ఎత్తున చేయాలి, పల్లెకి పోదాం అనేటువంటి ప్రోగ్రాం ఇచ్చింది పార్టీ, ఆ పార్టీ పెద్ద ఎత్తున నిర్వహించాలి. రాబోయేటువంటి రోజుల్లో పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలని ఏ విధంగా మనం పూర్తి చేయాలి అనేటువంటి మీద మనమంతా కూడా దృష్టి పెట్టాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా పార్టీ పరంగా ఉండేటువంటి వ్యవహారాల మీద చర్చించుకోవడం.
నేను పార్లమెంట్ సభ్యుడిని అయ్యాక, కేంద్ర మంత్రిని అయ్యాక ఉండి అసెంబ్లీలో జరుగుతున్నటువంటి మొట్టమొదటి క్రియాశీలక సభ్యుల సమావేశం. అంటే కార్యకర్తలందరూ చాలాసార్లు కలిశారు. భీమవరం వస్తున్నారు, ఆఫీస్కి వస్తున్నారు, ఇంటికి వస్తున్నారు, కలుస్తున్నారు. అయితే నేనే అసెంబ్లీకి పోవాలి, అసెంబ్లీలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా కలవాలి వ్యక్తిగతంగా. రాబోయేటువంటి రోజుల్లో మండల సమావేశాలు నిర్వహించాలి, మండలాల్లో కూడా నేను రావాలి, మండలాల్లో ఉన్నటువంటి కార్యకర్తలతో సమావేశం అవ్వాలనేటువంటి ఒక ఆలోచన. ఎన్నికల్లో మీరంతా పెద్ద ఎత్తున కష్టపడి రాత్రి పగళ్ళు నన్ను గెలిపించారు. భాజపా కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, కూటమికి చెందినటువంటి, జనసేనకు చెందినటువంటి కార్యకర్తలు అందరూ కూడా అహర్నిశలు కష్టపడటం ద్వారా శ్రీనివాస్ వర్మ పార్లమెంట్ సభ్యుడు కాగలిగాడు, కేంద్ర మంత్రి కూడా కాగలిగాడు. ఇది ప్రతి ఒక్క కూటమికి చెందినటువంటి ప్రతి ఒక్క మూడు పార్టీలకు చెందినటువంటి కార్యకర్తల కారణంగా నా విజయం సాధ్యమైంది. నర్సాపూర్ పార్లమెంట్ చరిత్రలో గతంలో ఎన్నడూ లేనంత మెజార్టీతో, భవిష్యత్తులో ఎవరికి రాదన్నంత మెజార్టీతో అందరూ కలిపి నన్ను గెలిపించారనేటువంటి సంగతి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇవాళ నేను కేంద్ర మంత్రిగా ఉన్నాను అంటే అది కార్యకర్తల వలన మాత్రమే ఉన్నాను అనేటువంటి విషయాన్ని నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇది నాకు గొప్పతనంగా కానీ నేను అనుకోవడం ఏనాడు కూడా. 25 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ ఆస్తి. 25-30 సంవత్సరాల నుంచి జెండాను భుజాన్ని పెట్టుకున్నటువంటి కార్యకర్తలు ఇవాళ ఈ భారతీయ జనతా పార్టీలో ఉండే అసెంబ్లీలో చాలా మంది ఉన్నారు. గొప్ప, నీ పార్టీ పెద్దదా నా పార్టీ పెద్దదా అని అనుకుంటాం కరెక్ట్ కాదు. ఏ పార్టీ లేకపోయినా ఈ మూడు పార్టీల్లో కూటమి ఎంత పెద్ద ఎత్తున మెజార్టీతో నెగ్గుండేది కాదు. నరేంద్ర మోడీ గారి యొక్క చరిష్మా, చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్, పవన్ కళ్యాణ్ యొక్క గ్లామర్, మూడు పార్టీల కలయిక ఇంత పెద్ద ఎత్తున విజయం సాధించింది.
నేను కూడా ఎమ్మెల్యేలతో చక్కగా సమన్వయం చేసుకుంటాను. నాకు ఎమ్మెల్యేలతో సమన్వయం లేకపోతే నా అదృష్టం ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 శాసనసభ్యులు నాకు వ్యక్తిగతంగా మిత్రులు. చాలా సంవత్సరాలుగా, 25-30 సంవత్సరాలుగా అందరూ మిత్రులు నాకు. పార్టీలతో నిమిత్తం లేకుండా వాళ్ళు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా మిత్రులు నాకు. చక్కగా సమన్వయం చేసుకుంటున్నా. నా కార్యకర్తలకి బాధ్యతలు ఇవ్వండి అని అడుగుతున్నా. వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉంటా ఫోన్లో. కానీ మనం ఇంకా యాక్టివ్గా పనిచేయాలి. మన దగ్గర ఉన్నటువంటి మైనస్ ఏంటంటే కష్టపడతాం, పనిచేస్తాం, మనం డబ్బులు ఖర్చు పెడతాం. పార్టీ ఎప్పుడు ఏమీ ఎవరికి ఇవ్వదు, మండలాల్లో ఇవ్వదు, గ్రామాల్లో ఇవ్వదు, జిల్లాల్లో కూడా ఇవ్వదు. ఎవరు సొంత డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకునే రాజకీయం చేశారు. కానీ పేర్లు ఏమున్నాయా, మీకు ట్రస్ట్ బోర్డులో నామినేటెడ్ పదవులు వస్తాయి, లేకపోతే అక్కడెక్కడో ఏఎంసీల్లో వస్తాయి, ఎక్కడెక్కడో నీటి సంఘాల్లో వస్తాయంటే మనోళ్ళు ఉత్సాహంగా పేర్లు ఇవ్వడం లేదు, కరెక్ట్ రిపోర్ట్ రావడం లేదు. ఎమ్మెల్యేలు ఫోన్ చేసి ఏమంటే మీ వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు. ఆఖరికి నేనే ఏ అసెంబ్లీలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయనేటువంటి లిస్టు ఆఫీసర్స్ దగ్గర నుంచి తెప్పించి ఏ అసెంబ్లీలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయని అన్ని అసెంబ్లీలకి జిల్లా అధ్యక్షురాల ద్వారా పంపించాను. నేనే మళ్ళీ పిఎం ఆఫీస్ నుంచి కూడా నెలకి ఒక 5-6 రోజులు షెడ్యూల్ టూర్ ప్రోగ్రామ్ వస్తుంది మనకి. పిఎం గారు north eastern states, Nagaland, Manipur, Arunachal Pradesh ఇవన్నీ తిరగాలి. అయినప్పటికీ అడ్జస్ట్ చేసుకుంటూ పార్లమెంట్లో ఖచ్చితంగా వారానికి 3 రోజులైనా ఉండాలనేటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను. ఈసారి ఎక్కువ రోజులు ఉన్నాను. ఎందుకంటే ఎన్నికలు అయ్యాక తెలుసు మా నాన్నగారి విషయం, ఒక 4-5 నెలలు నేను కొంచెం వ్యక్తిగతంగా ఇబ్బందుల్లో ఉండి ఈ మధ్యకాలంలో 50 రోజులు పార్లమెంట్ సమావేశాలు, ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు ఉన్నప్పుడు మంత్రి అక్కడ ఉండి తీరాలి. ఈసారికి 4వ తారీఖున వచ్చి ఈవేళ వరకు పార్లమెంట్లో తిరుగుతున్న అన్ని ప్రాంతాల్లో. ఈ విధంగా వారానికి 3 రోజులు మీకు అందుబాటులో ఉంటాను. పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలు మీరు చేయడానికి ప్రయత్నం చేయండి శాయశక్తుల. అత్యుత్తమమైనటువంటి మార్గం రాజకీయం, మీరు అర్థం చేసుకోండి. రాజకీయం వేదిక ద్వారా ప్రజలు ఎక్కువ మంది కలవగలం, ఎక్కువ మందికి సేవ చేయగలం.
అంతేకాని రాజకీయాన్ని కాలక్షేపంగా చేయకూడదు. క్రియాశీలక సభ్యులు కాబట్టి మీ అందరికీ ఒక గోల్ ఉండాలి. కానీ ఆ రోజుల్లో కూడా మనం ప్రజల్లో తిరిగాం. ఆ రోజుల్లో కూడా మనం ప్రజల్లో తిరిగాం, అవునా కదా? ధైర్యంగా తిరిగాం. ఎందుకు విడిపోయింది, ఎందుకు విడగొట్టాలి నుంచి కూడా రైల్వే కనెక్టివిటీ ఇవ్వడానికి వేల కోట్లతో రైల్వే లైన్ నిర్మాణం, అనేక సంక్షేమ పథకాలు లక్షల కోట్లతో వేల ఆంధ్రప్రదేశ్లో. వీళ్ళని మనం ప్రజలకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. వేళ అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. బీజేపీ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి వరాల జల్లు కురిపిస్తుంది, లక్షల కోట్ల డబ్బులు ఇస్తుంది అని వేళ కిందలో ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఈవేళ గారు పదే పదే కరవడం ద్వారా, అడగడం ద్వారా కొన్ని గ్రాంట్లు సాధిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు ఈవేళ బహిరంగ సమావేశాల్లో ఏమని వేళ కేంద్రం లేకపోతే, కేంద్రం యొక్క సహకారం లేకపోతే ఎంత పెద్ద ఎత్తున వేళ రాష్ట్రంలో పరిపాలన కొనసాగించలేము అని కాదనేది సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు లేదా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. మనకి చెప్పడానికి అభ్యంతరం ఏంటంటారు? ప్రజల్లోకి ఎందుకు వెళ్ళట్లేదు మనం అంటున్నారు. కాబట్టి మనం ప్రజల్లో తిరిగి మన కార్యక్రమాలు, మన ఆలోచనల్ని వారితో పాలు పంచుకోకపోతే పార్టీ ఎదిగేటువంటి అవకాశం ఉండదు. మీరు నాయకుడిగా ఎదిగేటువంటి అవకాశం. ఇవాళ నేను అందుబాటులో ఉంటున్నాను, నియోజకవర్గంలో ఉంటాను. నేను పొద్దున్న 6:30 7ంటికి నుంచి రాత్రి 2 అవుతుంది నేను పడుకునేటప్పటికి. 2 వరకు వస్తానే ఉంటాను సార్. నిన్న రాత్రి 3:30కు పడుకున్నాను, పొద్దున్న 9ంటికి బయలుదేరాను. ఇప్పుడు వెళ్ళి మీరు అక్కడ 10 కోట్లు వస్తాయి, ఇక్కడ బాధ్యతల్లో ఉన్నోళ్ళు, ఏఎంసీలో బాధ్యతల్లో ఉన్నోళ్ళు, వీళ్ళందరినీ కలుపుకుంటే మనకి 400-500 మంది అవుతుంది, 500-600 మంది అవుతుంది. వీరందరి మీద కూడా బాధ్యతని ఉంచాలి. ఒకసారి ఒకరికి ముందు అవకాశం రావచ్చు, ఇంకొకరికి వెనకాల అవకాశం.
కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ముందు పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొవాలి. రాత్రి ఉద్యమాలు చేసాం, శాసనసభ టికెట్ కావాలి అని చాలా గట్టిగా పార్టీని అడిగాం. తప్పనిసరిగా పొత్తులుంటే మేము 10-15 మందిలో నీకు ప్రయారిటీ ఇస్తాం, నిన్ను గుర్తించడం న్యాయం అని పార్టీ చెప్పింది. కానీ పొత్తుల కారణంగా శాసనసభ స్థానం సిట్టింగ్ సీటు ఉండి నేను ఉండి అడిగేవాడిని, మీరే భీమవరం అడగలేదు ఎప్పుడు. మాట్లాడితే ఉండి అడిగేవాడు. మావాడు అనేవారు, ఇదేంటి ఇది భీమవరం కదా రాష్ట్ర పార్టీ, ఉండి అని. ఉండి ఒక ఈక్వేషన్ ఉందంటే నాకు ఉండి అయితే కంఫర్ట్, ఉండి సిట్టింగ్ సీటు కదా ఎట్లా ఇస్తారనేవారు. అక్కడ ఇద్దరు అభ్యర్థులు రోజు గుద్దుకుంటున్నారండి. ఇద్దరు నాకు ఫ్రెండ్స్, శివగారు రాంబాబు గారు చాలా క్లోజ్. వాళ్ళిద్దరు ఎవరికి ఇచ్చినా రెండో కూడా ఇబ్బంది అక్కడ. ఈ తగువ ఏదో మనం తీరుద్దాం, బీజేపీకి ఇచ్చేసారనుకోండి గొడవ ఉండదు అనేది కొంత చెప్పేవాడిని పార్టీకి. వాళ్ళిద్దరితో కూడా అనేవాడిని ఎక్కడికి కలిసినా, అరే బాబు ఇంకా మీరు గట్టిగా దెబ్బలాడుకోండి, రోజు గొడవలు పెంచుకోండి, నాకు మార్గం సుగమం అవుతుంది, ఈజీ అవుతుంది అని చెప్పేవాడిని ఇద్దరిని స్నేహంతో. వాళ్ళు నవ్వేవారు. చెప్తే అవకాశం రాలేదు. నేను ఇంటికి వచ్చి నా పని నేను చూసుకున్నాను. పార్టీ పిలిచింది, అనౌన్స్ చేయడానికి 15-20 రోజుల ముందే నన్ను పార్టీ పిలిచింది, ఎంపీగా చేయమని. అప్పటికే చాలామంది డబ్బులు పట్టుకు తిరుగుతున్నారు. 100 కోట్లు ఖర్చు పెడతాం, 150 కోట్లు ఖర్చు పెడతాం, అక్కడ కుమ్మరించేస్తాం, ఇక్కడ కుమ్మరించేస్తాం. నన్ను అడిగింది పార్టీ. నేను చెప్పాను కదండి, నాకు ఎమ్మెల్యేగా అయితే నాకు కంఫర్టు, నేను ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. లేదు నువ్వు ఎంపీకి చేయి. ఎంతమంది ఎంత ఆశ చూపినా ఎంత డబ్బు పట్టుకు తిరిగినా నర్సాపురం సీటు మా కార్యకర్త శ్రీనివాస్ వర్మ అని తెగేసి చెప్పింది పార్టీ కూడా. అది చూడండి పార్టీ గొప్పతనం. మనం కూడా అడిగాం గట్టిగా ఈసారి, సార్ ఎవరెవరు వస్తున్నారు, నెగ్గుతున్నారు, వెళ్ళిపోతున్నారు, కార్యకర్తలు సంవత్సరాల తరబడి జెండాలు మోస్తున్నారు, అసలు ఒరిజినల్ బీజేపీ కార్యకర్త స్థితి ఏంటి రాష్ట్రంలో అనే విషయం మనం రైజ్ చేసాం.
ఒరిజినల్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను గుర్తించాలని కేంద్ర రాష్ట్ర నాయకత్వాన్ని అడిగి దాని ఫలితమే నర్సాపురం సీటు, శ్రీనివాసరావు ఎంపీ అవ్వడం, కేంద్ర మంత్రి.
ఏ మండలానికి ఆ మండలం మీరు వదిలిగాని పైకి మీరు దయించి అందరూ కూడా పైకి వెళ్తే కాబట్టి దయించి కోఆపరేట్ చేయండి సన్మానానికి.
రామ్మూర్తి గారు కొంచెం ఇటు ఉండండి.
ఉండాలా?